Welcome to Sri Vidya Lakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి అండ్ ఈరోజు మనం తెలుగు ఆతో సరళ పదాలు నేర్చుకోబోతున్నాం. ఇది class two. Class one first అచ్చు పదాల్లో ఫస్ట్ ఆతో సరళ పదాలు స్టార్ట్ చేసాం. అండ్ ఇది క్లాస్ టూ సెకండ్ ఆతో మనం సరళ పదాలు చదువుతున్నాము. అండ్ ఇంకా క్లాస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఆ ఆవు, ఆ ఆమె, ఆ ఆరు, ఆ ఆట, ఆ ఆడు, ఆ అర, ఆ ఆద, ఆ ఆరు, అరు, ఆ ఆహా, ఆ ఆశ, ఆ అప్పు, ఆ అణు, ఆ ఆటో, ఆ అశ్రు, ఆ ఆవే, ఆ ఆడ, ఆ ఆది, ఆ ఆది, ఆ ఆటు, ఆ అవ్వ, ఆ అంజి, ఆ అన్న, ఆన, ఆ అను, ఆ ఆధు, ఆ ఆతృ, ఆ ఆకు, ఆ ఆలి, ఆ ఆర్తి, ఆ అష్ట, ఆ ఆంటీ, ఆ అగ్గి, ఆ అస్త్ర, ఆ ఆపు, ఆ ఆస్తి, ఆ ఆగు. ఇవి మొత్తం ఇది ఈరోజు తెలుగు సరళ పదాల క్లాస్. ఈ క్లాస్ మీకు నట్ల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this reel.